Hello everyone, welcome to the UDDARAJU WORLD. ఇవాళ మా ఎంఎస్ఆర్ ఎంటర్ప్రైజ్ మీకు ఇంట్రొడ్యూస్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి ఫోల్డబుల్ ర్యాక్ అండి, ఫోల్డబుల్ బీరువా అనమాట ఇది. సో ఇది మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు, ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు, ఈజీ ఈజీలీ క్యారీబుల్ అనమాట మనకి ఇది. మనం ఎక్కడన్నా మనం ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ బాగా మనందరికీ సాఫ్ట్వేర్ రూమ్స్ తీసుకుంటున్నాం, హాస్టల్స్ కానీ స్టూడెంట్స్కి కానీ లేదంటే మనకి ఆఫీసెస్లో కానీ మనం ఏమన్నా క్యారీ ఏమైనా పెట్టుకోవాలన్నా కానీ ఏమన్నా చాలా ఈజీగా ఉంటుంది మనకి ఇది. చూసారు కదా, ఇది మన క్లోత్స్ కానీ షూస్ కానీ స్లిప్పర్స్ కానీ ఫైల్స్ కానీ బుక్స్ కానీ ఏమన్నా దీంట్లో పెట్టుకోవచ్చు మనం, దేనికైనా యూజ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే డస్ట్ ప్రూఫ్ అండి, మనకి డస్ట్ పట్టదు. సో మనం అలా పెట్టేసుకున్న తర్వాత మీరు దీన్ని మళ్ళీ ఇలా వేసేసుకుని ఇలా జిప్స్ వేసేసుకుంటే చాలు. ప్రతి ర్యాక్కి ఇలా జిప్ సిస్టమ్ ఉంటుంది, మీకు ఈజీగా వేసేసుకోవచ్చు. అండ్ క్యారీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది మీకు ఇది. మీకు అండ్ రూమ్స్ అనే కాదు, ఆఫీసెస్ అనే కాదు, ఎక్కడనే కాదు, మన హౌసెస్లో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన హౌసెస్లో ఎక్కడ చూసినా కానీ ఒకటి లేదా రెండు బీరువాలు ఉంటాయి, ఇంకా అంతకుమించి కొనడానికి కూడా మనం ఇష్టపడం. ఎందుకంటే సో ప్లేస్ చాలా ప్లేస్ని ఆక్యుపై చేస్తాయి ఇవి. సో వీటితో ప్లేస్ని ఆక్యుపై చేస్తాయి అనే బాధ ఉండదు. మనం ఎక్కడికైనా ఈజీగా ఇలా మూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. మన పిల్లలకు కానీ మనకి పిల్లల రూమ్లో సపరేట్గా ర్యాక్ ఉండాలి, సపరేట్గా బీరువా ఉండాలనుకుంటే సో చాలా ఈజీగా మనకి చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట ఇది. సో చూసారు కదా, ఈ ప్రోడక్ట్ మీకు ఎవరికైనా కావాలంటే మా స్టోర్లో అవైలబుల్గా ఉందండి. మా నెంబర్ వచ్చేసి ఈ వీడియోలో స్క్రోల్ అవుతుంది. All India, all over India ఎక్కడికైనా మాకు డెలివరీ ఉంది. సో ఎవరికి కావాలన్నా డెలివరీ చేస్తాం. Thanks.